ఎంతో కొంత మంచి ఎక్స్పీరియన్స్, ఒక మంచి కొత్త కొత్త జానర్స్, ఏదో ఒకటి కొత్త ఎక్స్పీరియన్స్ మన ఆడియన్స్కి ఇవ్వాలని అయితే ఉంది. సో దానికి సక్సెస్ అని కావాలని కోరుకుంటాను అంతే. బట్ పర్సనల్లీ I'm very, ఏంటంటే నాకు మంచి సినిమాలు చేస్తున్నా, మంచి ఆపర్చునిటీస్ వస్తున్నాయి దేవుడి దయతోటి, I'm very happy.
అంటే బ్యాక్ టు బ్యాక్ వర్క్ చేస్తున్నారు. మొన్న భైరవం వచ్చింది, ఇప్పుడు కిష్కిందపురి, నెక్స్ట్ టైసన్ నాయుడు, హైందవం. ఈ బ్యాక్ టు బ్యాక్ ఈ ఫేజ్ని ఎలా సార్ ఎంజాయ్ చేస్తున్నారు ఈ ఫేజ్ని?
చాలా ఎంజాయ్ చేస్తున్నాను సార్. I'm genuine enjoy. అంటే it putting me so occupied. ప్రతిరోజు పని ఉంటుంది. సో అది చాలా హ్యాపీనెస్. అంటే ప్రతిరోజు సినిమా గురించి ఆలోచించడం అనేది ఒక కిక్. అది అందరికి వచ్చే అదృష్టం కాదు. అండ్ దేవుడి దయతోటి నాకు ఆ అదృష్టం దొరకటం, రోజు సినిమా గురించి ఆలోచించడం, సినిమా గురించి పనిచేయడం, ఈ రోజు ఇలా సినిమా సెట్లో కూర్చొని ప్రమోట్ చేయటం, ఇలా కొత్త సినిమా మీ అందరికీ ప్రజెంట్ చేయబోతున్నాను ఇంకో త్వరలో, ఇంకో 2 వారాల్లో అనేది ఆ excitement is something else sir. I can't even explain in words. అది నాకు తెలిసి I'm very very happy that నాకు ఇంత మంచి కథలు దొరకటం అనేది.